మంచి పేరు ఉంది. మీరు చిన్నపిల్లలకి ఇలా ఆపరేషన్లు చేపిస్తున్నారు అని చెప్పేసి మీకు తెలుగు రాష్ట్రాల్లో చాలా గౌరవం ఉందండి. వాళ్ళ mahesh babu గారు పెద్ద పెద్ద సినిమాలు తీస్తుంటే వాళ్ళకు కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ వస్తుంది. ఈ చిన్న చిన్న వాటికి ప్రజల్ని మోసం చేయడం అన్నట్టు. ఇప్పుడు మీరు మీ వ్యక్తిగతంగా మీరు చూసుకొని మీరు మీ డబ్బుల కోసం మీరు చూసుకుంటారు తప్ప ఇక్కడ ప్రజలు అనేది ప్రజలు మోసపోతున్నారు ఇట్లా. అవునవును, ఈడీ నోటీసులు ఇచ్చింది. ఆయన మొత్తం 5 కోట్లకు యాడ్ కోసం మాట్లాడుకున్నారంట. అయితే క్యాష్ రూపంగా 2 కోట్లు ఇచ్చిర్రు వాళ్ళు, చెక్ రూపంగా 3 కోట్లు ఇచ్చిరంట. అయితే ఎందుకంటే అది మన రియల్ ఎస్టేట్ కంపెనీ కాబట్టి నేను కూడా ed notice ఎందుకు ఇచ్చిందని చెప్పేసి గైడ్లైన్ చదివినా. అయితే వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు డబల్ రిజిస్ట్రేషన్ చేయడము, ప్రజలను మోసపూరితంగా చేయడం అని చెప్పేసి కొంతమంది కంప్లైంట్ చేయడం వల్ల వచ్చింది. అయినా కూడా ఏంటంటే ఇలాంటి పెద్ద పెద్ద స్టార్స్ మంచి కంపెనీలను, ఒక గుర్తింపు పొందిన కంపెనీలు మరి వీళ్ళు కంపెనీ ఉంచుతారా, మరి తీసేస్తారా, మరి ప్రజలు మోసం చేస్తారా అని చెప్పేసి సంకల్పంతో అవన్నీ చూసుకోవాలి వీళ్ళు. ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఇప్పుడు మనం అందరం ఏం చేస్తామంటే అరే mahesh babu లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఇట్లా యాడ్ ఇస్తే మనం కొంటామని చెప్పేసి అందరూ ఆసక్తి చూపుతారండి చాలా వరకు. అరే ఇంత పెద్ద mahesh babu తెలుగు ప్రాంతంలో, మన భారతదేశం మొత్తంలో ఇంత పెద్ద సినిమా యాక్టర్ అయినా, మన తెలుగు రాష్ట్రాలలో చాలా పెద్ద యాక్టర్ కాబట్టి అతనే యాడ్ ఇచ్చినప్పుడు కంపల్సరీ ప్రజలకు మక్కువ చూపుతారు, mahesh babu యాడ్ ఇచ్చినందుకైనా చెప్పేసి కొంటారు. కానీ ఇలాంటిది కూడా వాళ్ళు ఇట్లా తప్పుడు సాంకేతికాలు ఉన్నటువంటి కంపెనీలకు ఇట్లాంటి యాడ్స్ ఇవ్వద్దు. ఎందుకంటే mahesh babu గారు మీరంటే తెలుగు రాష్ట్రాలలో భారతదేశం మొత్తంలో మీకు చాలా గౌరవం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీరు మీ వ్యక్తిగతంగా మీరు చూసుకొని మీరు మీ డబ్బుల కోసం మీరు చూసుకుంటారు తప్ప ఇక్కడ ప్రజలు అనేది ప్రజలు మోసపోతున్నారు ఇట్లా. ఎందుకంటే మీరు ఇట్లా వేయడం వల్ల కూడా ఇది సరికాదు. అంటే మీరు మీలో తప్పు మీరు ఉన్నా లేకపోయినా కూడా మిమ్మల్ని చూసి ఇక్కడ బ్రాండ్ అంబాసిడర్గా మీరున్నారు కాబట్టి మిమ్మల్ని చూసి కొంటారు. అదే అండి, ఎందుకంటే మీరు అన్నట్టు పెద్ద పెద్ద వాళ్ళ mahesh babu గారు పెద్ద పెద్ద సినిమాలు తీస్తుంటే వాళ్ళకు కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ వస్తుంది. ఈ చిన్న చిన్న వాటికి ప్రజల్ని మోసం చేయడం అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు మీరు యాడ్ చేయడం వల్లనే కదా ప్రజలందరూ మోసపోయింది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ చూసుకుంటే ఒకలో ఇద్దరు కాకుండా నాకు తెలిసి చాలా మొత్తంలో ఉంది. ఎందుకంటే వాళ్ళు బయట పడతలేరు. ఎందుకంటే ఇప్పుడు రేపు ed notice ఇచ్చింది కాబట్టి రేపో మాపో కంపల్సరీ గవర్నమెంట్ బయటకు తీసుకొస్తుంది, ఎంతమంది లబ్ధిదారులు మోసపోయారు, ఎంతమందికి డబ్బులు రిజిస్ట్రేషన్లు చేసిరని చెప్పేసి. ఇప్పుడు వారు ఇంకా వీరు నోటీసులకు వీళ్ళు ed notice ఇచ్చింది కాబట్టి ఇంకా వీళ్ళు హాజరు కావాలి. 27, 27, 28 అని అంటున్నారు. 27, 28 అంటారు కాబట్టి ఆ రోజు నాడు తెలుస్తుంది అసలు నిజ నిజాలు ఏంది, ఇలా ఎంత తీసుకున్నారు. మళ్ళీ ఆ తర్వాత అట్లనే ఆ కంపెనీ ఓనర్ ఉన్నాడు కదా, ఆ రెండు కంపెనీల ఓనర్లను కూడా వాళ్ళకు నోటీసులు ఇచ్చారంటే వారిపైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకుంటా ఉంటారు. ఇదంతా వాళ్ళు ed notice అయినప్పుడు ప్రభుత్వం కూడా వాళ్ళని ఏం చేసిరని కూడా బయటికి తెలుస్తుంది. కానీ mahesh babu గారు మీకు చెప్పేది ఏంటంటే మీరు ఇంత రెమ్యూనరేషన్ తీసుకొని కూడా ఇలా మీకు మంచి పేరు ఉంది, మీరు చిన్నపిల్లలకి ఇలా ఆపరేషన్లు చేపిస్తున్నారు అని చెప్పేసి మీకు తెలుగు రాష్ట్రాల్లో చాలా గౌరవం ఉందండి. ఇలా అట్లాంటిది మీరు ఇలాంటి మీకు చిన్న చిన్న ఇంత గౌరవం ఉంచుకొని ఇట్లా ప్రజలు బలి అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు డబ్బులు ఉన్న వాళ్ళు కాబట్టి ఆటోమేటిక్గా మీరు అదవుతుంది. ఇలా పేదవాని పరిస్థితి డబ్బులు రీఛార్జ్ చేసి వాడు ఒక 10, 15 లక్షలు 20 లక్షలు పెట్టి కొనుక్కుంటాడు. కష్టపడి జీవితాన్ని కష్టపడ్డా కూడా ఒక ప్లాట్ కొనుక్కోలేకపోతాడు. అట్లాంటి ప్లాట్ కొనుక్కున్న తర్వాత మోసం అయితే గిట్ట ఇలా వాళ్ళ పరిస్థితి ఏంది, ఇలా వాళ్ళు ఉరేసుకుని వాళ్ళ కుటుంబం వాళ్ళ చనిపోయి తీసుకొస్తుంది. అలాంటప్పుడు వాళ్ళ కుటుంబాలకు బాధ్యత వహిస్తారు.
ఇలా మీరు మీకు మీ అవసరాల కోసము, మీరు మీ అవసరాల కోసం అందరూ కూడా మీరు అన్ని విధాలుగా చేసుకొని మీకు డబ్బులు వచ్చినా లేదని చూసుకుంటారు తప్ప ఇలా పేద ప్రజల జీవితాలను కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటిది మరొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఈ విషయంలో mahesh babu గారు అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటుందా? దీని వెనకాల ఎవరైనా రాజకీయం గాని, ఎవరైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఉన్నారనుకుంటున్నారా?
బ్రో, ఈ రోజులలో ప్రజాస్వామ్యం చాలా బలమైంది. ఎందుకంటే సోషల్ మీడియా కానీ, తర్వాత యూట్యూబ్స్ కానీ ప్రతిదీ కూడా తప్పును తప్పులాగా చూపించారు, నిజం నిజంలాగా చూపించారు. కాబట్టి ఈరోజు టెక్నాలజీ కూడా మారింది. ఇలా వారిపైన రాజకీయ కుట్రలు అనేవి ఇప్పుడు వాళ్ళు ఆయన యాడ్ మనం చూసినాం, టీవీలో యాడ్ ఇచ్చిండు కాబట్టి మోసపోయారు కాబట్టి ప్రజలు ఈడీ వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు అందులో నిజం ఉంది, ఆయన యాడ్ ఇచ్చినది కూడా ఉంది, చూపిస్తున్నారు టీవీలో. తర్వాత అందుకే వాళ్ళు యాడ్ ఇచ్చింది కూడా నోటీస్ ఉంది కాబట్టి కంపల్సరీ వారిపైన కూడా కంపల్సరీ చట్టరీత్యా అయితే చర్యలు తీసుకుంటారండి, కంపల్సరీ తీసుకుంటారు. మొన్నకు మొన్న మీరు చూసారు, అల్లు అర్జున్ గారిది చూసారు కదండి, ఎంత పెద్ద స్టార్స్ అయినా గవర్నమెంట్ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎవరైనా కూడా పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ అందరికీ నోటీస్. అంత పెద్ద మీకు చిన్న ఎగ్జాంపుల్ అండి, రాష్ట్రపతి గారికి కోర్టు నోటీసులు ఇచ్చింది,
అవును. బిల్లులు తొందరగా చేయాలని.
బిల్లు తొందర చేయట్లని. చట్టం ఎవరికైనా చుట్టం కాదు, తన పని తను చేసుకుంటూ పోతుంది. ఎవరినైనా కూడా తప్పు చేస్తే కంపల్సరీ వారిపైన కూడా ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుందండి.